ఇప్పుడు ఒక సిగరెట్ తయారవ్వాలంటే మొక్క నుంచే తయారవుతుంది.
ఉమ్, మరి అది లీగల్ కదా. ఒక చిన్న ఫోటో వేసి, ఒక చిన్న లైన్ వేసి, జ- జనాలను భయపెట్టేసి, ట్యాక్స్లు వసూలు చేసి, మళ్ళీ ఎండ్ యూజర్ ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు? బ్యాన్ చేసేయచ్చు కదా. సిగరెట్ స్మోకింగ్ దాని రాస్తారు కదా, is injurious to health అని. అంత ఇంజూరియస్ అని తెలిసినప్పుడు స్టిక్కర్ ఐటమ్ ఎందుకు? దానికి మళ్ళీ ప్రింటింగ్ కాస్ట్ అడిషనల్, బ్యాన్ చేసేయచ్చు కదా.
ఉమ్.
Alcohol consumption is injurious to health. టీవీల్లో కింద సంబంధం లేని ఎక్కడో ఎక్కడో బాటిల్ కనిపిస్తే కింద వేయాలి. ఏంటంటే అసలు సంబంధం లేని నాన్ సెన్స్. కార్ చేసి వెళ్తే స్లో స్లోగా వెళ్ళాలి, అతివేగం ప్రమాదకరం. What nonsense is this? ఒక లైన్ పెట్టేస్తే మారిపోద్దా?
మీరు ఇంతకుముందు మీకు రైడింగ్ అంటే ఇష్టమా? Car driving or bike riding
అప్పుడు ఇప్పుడు కూడా అప్పుడు ఇప్పుడు కూడా.
ఉందా మీకు? ఓన్ బైక్ ఉందా?
ప్ర- ఇప్పుడు లేదు, ఒకప్పుడు ఉండేది.
ఏ బైక్ అది?
పర్వాలేదు, ఒకప్పుడు పెద్దగానే ఉండేది, కొంచెం పర్వాలేదు, బాగానే ఉండేది.
డుకాటి ఆ టైప్లోనా లేకపోతే ఇంకొంచెం పెద్దదా?
ఇంకొంచెం ఇంకొంచెం పెద్దగా ఉండేది, పర్వాలేదు, బాగానే ఉండేది. ఆ, బాగానే ఉండేది.
ఆ, ఓకే.
ఉం. అప్పుడు బాగానే
నైట్ టైం రైడ్స్ ఇవన్నీ అలవాటు ఉందా?
డ్రాగ్ రేస్లు కూడా చేసేవాడిని.
ఓకే, అంటే మంచి రేసర్ కూడా మీరు.